హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome back to Ma Inti ruchulu. ఇవాళ మన కిచెన్లో తాటికాయ బూరెలు ఎలా వేసుకోవాలో పర్ఫెక్ట్ కొలతలతో అయితే చూపిస్తాను మీకు. ఈ తాటికాయ అనేది ఈ రెండు నెలలు మాత్రమే దొరుకుతుందండి వర్షాకాలంలో. చిన్నప్పుడు తాటికాయలు ఎక్కడ పడితే అక్కడ దొరికేవి పల్లెటూళ్ళలో. ఇప్పుడు టౌన్లో కూడా ఫ్రూట్ షాప్లో అమ్ముతున్నారు. మీకు కావాలంటే అలా కూడా కొనుక్కోవచ్చు. తాటికాయతో బూ బూరెలు వేసుకోవచ్చు, గారెలు వేసుకోవచ్చు, రొట్టు కూడా వేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటాయి ఏ ఐటెం చేసినా. ఈ తాటికాయ అనేవి బూరెలు అనేవి స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక తాటికాయని తీసుకుని పైన ఉన్న క్యాప్ మొత్తం తీసుకోవాలి. ఇలా ఒకసారి ప్రెస్ చేస్తే పైన క్యాప్ మొత్తం వచ్చేస్తుంది. చూసారా లోపల గుజ్జు ఎంత జ్యూసీగా ఉందో, ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు మనం అయితే పైన పీచు మొత్తం తీసేసుకుందాం. తాటికాయతో బూర్లు, గారెలు, రొట్టి ఏం వేసుకున్నా చాలా బాగుంటుంది. మేమైతే ఇక్కడ పిండిని కలపకుండా ఉడకబెట్టి ఎలా వేసుకోవాలో చూపిస్తాను. చాలామంది పిండి కలుపుకుని వేసుకుంటారు. అలా కాకుండా పిండి ఉడకబెట్టడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈరోజు ఈ ప్రాసెస్ని ఎలా చేయాలో చూపిస్తాం. చూసారా మొత్తం అంతా పీచ్ అంతా తీసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఒకసారి దీన్ని గట్టిగా ప్రెస్ చేస్తే మూడు ఇందులో మూడు టెంకలు ఉంటాయి. మూడు టెంకలు అనేవి డివైడ్ అయిపోయి డివైడ్ చేసుకోవాలి. చూసారా కాయ చాలా స్మూత్గా చాలా జ్యూసీగా ఉన్నామని ఈజీగా వచ్చేసింది. ఇలా మనం పీచు పైకి కనిపించకుండా ఒకసారి ప్రెస్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఈ తాటికాయ పేస్ట్ని మనం ఏదైనా స్ట్రైనర్తో తీసుకోవచ్చు, లేదా జల్లెడతో తీసుకోవచ్చు. జల్లెడతో అయితే ఈజీగా వచ్చేస్తుంది పీచు రాకుండా. మన పీచు ఎక్కువ ఉంటుంది కాబట్టి పీచు రాకుండా ఓన్లీ గుజ్జు మాత్రమే కలెక్ట్ చేసుకుందాం. ఒక పెద్ద ప్లేట్లో జల్లెడిని ఇలా బోర్లించాలి. ఇది పిండి జల్లెడ కాదండి, పప్పులు జల్లించుకుంటారు వీటితో. మినప్పప్పు, పెసరపప్పు లాంటివి జల్లించుకుంటారు. దాని మీద ఇలా టెంకని ప్రెస్ చేస్తే గుజ్జు అనేది ఆ కన్నాల ద్వారా లోపలికి వెళ్ళిపోతుంది. నేను ఈ గ్లాస్తో నాలుగు గ్లాసులు బియ్యం నానబెట్టుకున్నాను. దీన్ని మనం స్ట్రైనర్లో తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. దీంట్లో పొడిపిండి వేస్తే ఉండలుగా కట్టేస్తుంది కాబట్టి తడిపిండే వేయాలి. మనకి పీచు అనేది పైకి వచ్చేస్తుందండి. చూసారా, పీచు పైన ఉండిపోతుంది, గుజ్జు మాత్రమే లోపలికి వెళ్తుంది. చూడండి ఆ పీచు అది. ఇప్పుడు మనం తీసేసుకున్న గుజ్జు అంతా ఒక గిన్నెలో వేసుకుని పొయ్యి మీద పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. మనకు రుచికి టేస్ట్కి సరిపడా బెల్లం అనేది వేసుకోవాలి. బెల్లం బాగా కరిగిపోయాక మనం అప్పుడే ఆడుకున్న బియ్య పిండిని ఇందులో వేసేసుకుని కలుపుతూ వేసుకోవాలి, ఉండలు కట్టకుండా. ఇది పొడిపిండి కాదు కాబట్టి ఉండలు కట్టే ఛాన్స్ లేదు.
బాగా పిండి బాగా కలిసేలా కలుపుకుని చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మనకి బూరెలు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది పిండి. మరీ జారుగా అయితే బూరెలు వేసుకోవడానికి రాదు. ఇలా గరిటె నుంచి కొంచెం కొంచెం ముద్దల్లా పడితే సరిపోతుంది. నేను ఇందులో వెన్న వేసుకున్నామండి. మీరు బెటర్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. ఈ వెన్న వేయడం వల్ల బూరెలు చాలా సాఫ్ట్గా టేస్టీగా కూడా ఉంటాయి. నేను పెరుగు మీద తీసిన వెన్న ఉంటుంది కదా, మజ్జిగలో తీసిన వెన్న వేసాను. ఈ వెన్న ఒక ఫోర్ స్పూన్స్ వరకు వేసి బాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిపేసి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆ ఆయిల్లో చిన్న చిన్న బూరెలు వేసుకోవాలి. వీటిని రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. బూరెలు ఇలా ఉడకబెట్టి వేసుకోవడం వల్ల ఎంతో టేస్టీగా ఉంటాయి. అండ్ రెండు చే మనం రెండు వేళ్లతో విరిస్తే విరిగేంత సాఫ్ట్గా ఉంటాయి బూరెలు. చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చాయో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. చూసారా, వీటిని మనం ఒక బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు Ma Inti ruchulu. Subscribe చేయడం మర్చిపోవద్దు, కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, లైక్ చేయండి. Thanks for watching.